ముప్పై రెండు లక్షల మంది ఆదివాసీ బిడ్డలని తీవ్రంగా అవమానించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి వెంటనే కేవలం మంత్రి పదవి ఇవ్వటమే కాదు, తన ప్రక్కన కూర్చోబెట్టుకోవటానికి ఉప ముఖ్యమంత్రి కూడా ఇచ్చినటువంటి ఘనత భారతదేశం మొత్తంలో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఆదివాసీ బిడ్డలను గౌరవించారన్న సంగతి మర్చిపోకూడదని కూడా మీకు మనవి చేస్తున్నా. ఎన్నో సంవత్సరాల కల రాజ్యాంగపరమైనటువంటి హక్కులు గిరిజన ప్రజానీకానికి ఉండాలి, ఆ హక్కుల్ని కాపాడుకోవటం ప్రత్యేక కమిషన్ కావాలి, ఆ కమిషన్ ఏర్పాటు చేయాలని ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ శాసనసభ్యులు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా గడిచినటువంటి పాలకులు ఎవరూ పట్టించుకోలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యాంగపరమైనటువంటి మన హక్కులు కాపాడటానికి ఎస్టీ కమిషన్ ని ఏర్పాటు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతున్నట్టుగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, వెంటనే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ వేశారు, ట్రైకార్ సభ్యులు నియమించారు, గిరిజన కార్పొరేషన్ నియమించారు, అన్ని పదవులు గిరిజన ప్రజానీకానికి నియమించినటువంటి ఘనత మన నాయకుడిదని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా.